జనసువందేలమ్మాద్రనమ్మ మేడ మిదల కలగాలే తల్లేద్రనమ్మ.
నీ పైన శరణందేలమ్మ శరణమ్మ, మేడమెట గండవే తల్లి శరణమ్మ.
నరకన మచ్చందేలమ్మాద్రనమ్మ పెయ్యల మరవే తల్లేద్రనమ్మ.
నీ నరకన మచ్చుందేలమ్మ శరణమ్మ, నువ్వు కయ్యాల గంపవే తల్లి శరణమ్మ.
గుడ్డున సురవందేలమ్మాద్రనమ్మ పుట్ట గుడ్డు రాలవే తల్లేద్రనమ్మ.
ఓ పుట్టిన శరణందేలమ్మ శరణమ్మ, నువ్వు పుట్టగొట్టేరేలవే తల్లి శరణమ్మ.
అరేకల మచ్చందేలమ్మాద్రనమ్మ అత్త మమ్మల్ని పోతారేలమ్మాద్రనమ్మ.
అరే కల మచ్చుందేలమ్మ శరణమ్మ, నీ అత్తమంటే పోతుందే తల్లి శరణమ్మ.
అడుగు పెట్టిన మూడో నాడేలమ్మాద్రనమ్మ మామగారు పోయాడేలమ్మాద్రనమ్మ.
నువ్వు అడుగు పెట్టిన మరోలేలమ్మ శరణమ్మ, నీ మహంగారే పోయారే తల్లి శరణమ్మ.
మామగారు పోయాడేలమ్మాద్రనమ్మ అత్తమండ పోసిందేలమ్మాద్రనమ్మ.
నీ మహంగారే పోయారు వాళ్ళమ్మ శరణమ్మ, నీ అత్తముండే పోతుందే తల్లి శరణమ్మ.
ఎక్కడ అనేది నడిగేలమ్మాద్రనమ్మ ఇండి మీలున్నాయేలమ్మాద్రనమ్మ.
ఆ ఎక్కడాగదే కదా లమ్మ శరణమ్మ, నువ్వు ఎండు మేనే ఉన్నాయే తల్లి శరణమ్మ.
ఇక నవాద్రాలగేలమ్మాద్రనమ్మ లోడైన లేదలేలమ్మాద్రనమ్మ.
నీ అన్నవాసరమగేలమ్మ శరణమ్మ, నువ్వు లోటైనా లేవమ్మ తల్లి శరణమ్మ.
బుద్ధ బోధలేదేలమ్మాద్రనమ్మ నీ దయ్య పట్టనేలమ్మాద్రనమ్మ.
ఓ పొద్దు పోతలే లమ్మ శరణమ్మ, నీ చెయ్య పట్టనే తల్లి శరణమ్మ.
అంటిదన్న అంటదేలమ్మాద్రనమ్మ ముట్టిదన్న ముట్టదే తల్లేద్రనమ్మ.
నరే అంటే నేనే అంటదే లమ్మ శరణమ్మ, నమ్ముట్టదే నమ్మట్టదే తల్లి శరణమ్మ.
ఆమోదల్లో
అవునే తల్లి,
పొద్దు పొద్దున్నేసి పుట్టుగుడ్రాలు చేయబట్టని తల్లో.
అవునే తల్లి.
ఏయ్ ఏట్రా
సారీ.
ఏ ఎర్ర ఏంటి ఏంటి అడుగుతున్నా?
ఓయ్ చే చే కర్ర ఇలా తిరుగుతావా?
ఏ ఏ బాబు
కర్ర ఇచ్చుకోనా?
ఏ
ఏమండోయ్, ఈ డ్రైనేజీ కింద అక్కడ పోతు కుక్క ఎంతుందండి.
ఓయ్
పోదు కుక్క ఎంత పోదు.
లేగా పోతుకెక్కి ఉంది. దేవి గారు ఎడుతున్నారు దేవి. అమ్మా వెంకటాచారి, మా రాణిగారు పట్టుకుని పచ్చనా పందిర్లు నువ్వు గొడ్రాలన్నమాట తల్లి.
ఏమే తల్లి?
ఆవిడకి ఆడబాలందే తల్లి.
అది కనాపెట్టిన బాలే తల్లి.
అమ్మా పెట్ట బాలు ఎక్కడికి చెప్తావా తల్లి?
సెల్ల అయిపోయింది, బోర్ అయిపోయింది, దుకాణం అయిపోయింది.
చెప్పవే తల్లి,
చెప్పా తల్లి.
ఈ ఏదో చేసిన పనికి రేపు పొద్దున్న తేకపోతే మెల్ల మీద తను ఎత్తానమాట.
చెప్పమ్మా.
అది లేకుండా చెయ్యొచ్చు.
ఎవరో నువ్వు ఇది లేకుండా చెయ్యి.
గాజుల తోడు తెల్లల తోడమ్మా,
చెల్లెల తోడమ్మా,
నట్టబట్టల తోడు నవద తోడమ్మా,
చేతు గజల తోడు చెల్లెల తోడమ్మా,
చెల్లెల తోడమ్మో
నడపటోడు నా భర్త తోడమ్మా.
రాగిడ పోలేదే రాగల రామమ్మ.
నారగ మెరదమ్మా.
వరవల లేనిదే వైరమడలేడు.
రాగడ పోలేదే రాగ మెరదమ్మా.
రాగమే రాదమ్ము.
మురిపల లేనేదే పోయిన మడలేను.
పగడాలు లేనిదే పాడలు రామమ్మ.
పాటలే రావమ్మా.
ఎన్నవనదల్లు ధరణమన దేవు.
పగడాలే లేదే పాటలే రావమ్మా.
పాడలే రామమ్ము.
విన్నవ నా తల్లి ధరణమ్మ నా దేవు.
అమ్మ
ఓహో.
ఆకాశమరాజమ్మ నిమ్మదాడల్లోడ తల్లి నాగలా కట్టేరమ్మ నాగలా కరగలే తల్లి బంగారు పెట్టేనమ్మా పెట్టే తగిలింది తల్లి పెట్టెలో ఉన్నదమ్మా తామరా పద్మమ్మ తల్లి తామరా పద్మమ్మలోన బొట్టు ఉన్నదే తల్లి బొట్టంటే నేనమ్మా ఆడవాళ్ళంటారు తల్లి గడ్డమంటే తల్లి మగవాళ్ళంటారమ్మా నువ్వు చూస్తేనే తల్లి పుట్టుకొట్రాలేమమ్మా ఆ కలిగి ఆ బాల తల్లి అల్లాడుతున్నదమ్మా దైవయోగము చేద తల్లి కారణము చేదేనమ్మా పుట్టుగొడ్రాలే తల్లి పాలపడ్డాయేనమ్మా పాలు తాగిన బాల తల్లి పాగుతున్నదే తల్లి ఎన్నదన్న బాలమ్మ ఎదుగుతున్నదే తల్లి అందరికి ఇందడేకమ్మా బాలెదుగుతున్నద తల్లి 12 సంవత్సరాలమ్మా వయసులే వచ్చాయి తల్లి పద్మావతినే తల్లి పేరులే పెట్టేవమ్మా ఏడుగుర దాసిల తల్లి ఉజ్జనవన వల్ల తల్లి కలగంతలాట్లేనమ్మా వారాడుతున్నారు తల్లి అంతరా సమయానమ్మా కుగలమ్మ కొడుకే తల్లి ఆ శ్రీనివాసుడమ్మా ఉజ్జనవన వల్ల తల్లి ఆటళ్ళకొచ్చేనమ్మా పొన్న చెట్టెక్కాడమ్మా పూల కోసాడే తల్లి వాళ్ళ వాళ్ళ పోలేనమ్మా చెట్టు మొదలేసాడు తల్లి కూతురా పద్మావతి ఏడుగురు దాసీలమ్మా కలగంతలాడ్లే తల్లి వారాడుతున్నారు తల్లి సిలిక తనకోనమ్మా
ఆహా. హలో హలో. ఓహో. ఓకే. అవునవును. ఆహా. ఏంటి? ఓహో. ఆహా. అవును. ఏంటి? అర్రర్రే. ఓహో. అయి కూతురు. ఓహో. ఆహా. అడ్డడ్డే. అయి కూతురు. ఓహో. ఆహా. అర్రర్రే. అబ్బాబాబా. ఓహో. ఆహా. ఓహో. ఆహా. అవును. ఆహా. అర్రర్రే. అడ్డడ్డే. అవునవును. ఓహో. అన్నన్న. ఆహా. అవునవును. ఓహో. ఆహా. అర్రర్రే. అవునవును. ఆహా. ఆ. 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 ఆహా. ఆ. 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 కొడవలేటి ఎవరంటే నీకు రక బండి ఆడుకుంది.
సిలిక తనకోడ తల్లి శ్రీనివాసునేనమ్మా సందనే పట్టింది తల్లి ఒకరునొకరేనమ్మా మరి చేసుకున్నారు తల్లి.
అవును. ఓహో. వెళ్ళరా బండి బండి చూడ కొడవలు కొయ్యాలి ఇక్కడ.
ఒకరినొకరే తల్లి మరి చూసుకున్నారమ్మా.
అరే
వాళ్ళ మనసులే కలగాయ తల్లి, సూపులే కలగాయమ్మా, ప్రేమ జబ్బులే తల్లి వాళ్ళకే పెట్టాయమ్మా.
ఆహా అరే రే ఓహో
ఇది చేసుకుంటారట్టు చేతిలో చెయ్యే తల్లి బాధలే చేసేరమ్మా.
చక్కర కాయలు కొట్టాడు పరిగెడుతున్నాడు.
గంగదా కూడా తల్లి ఒట్టులే వేసేరు తల్లి. ఇది దాసిలు చూసేరమ్మా ఏడుగురు దాసిల తల్లి.
ఆహా ఒరే దోళ్ళ చిత్రాలు కుదురున్నారా బాబు మీకు. ఒరే ఇది కానీ మీ తల్లిదండ్రులు చూసారంటే పిల్లలు కూడా ఎవరెవరు మీకు. సి అంటే చిరంజీవిలో బీలు అయిపోతాడు. Okay ready proceed.
ఇది దాసిలు చూసేరమ్మా ఏడుగురు దాసిల తల్లి.
లేవు లేవు
ఏడు
ఇప్పుడు సోదంటే ఎలా చెప్పాలో తెలుసా నీకు? ఎరుకలు చేడేసామే కదా వేసావు నువ్వు. స్లోగా వినదానంగా
నాకు వచ్చినట్టే చెప్పేస్తున్నాను, నాకు వచ్చినట్టు.
నోరు మూసి ఉండకపోతే మెల్ల మీద తన్నేస్తాను. స్లోగా చెప్పు.
మళ్ళీ పుష్కరం చెప్పమంటావు ఏంటి?
వద్దు, ఇప్పటి నుంచి జాయిగా చెప్పు.
ఇంకా అయిపోయింది అయిపోయింది.
ఇప్పటి నుంచి చెప్పినా పావు గంట ఉండాలి.
ఏడుగురు దాసిల తల్లి ఏడరాళ్లతోనమ్మా శ్రీనివాసుని తల్లి.
స్లోగా. నువ్వు ఎప్పుడు అంటున్నావు? నేను చెప్తున్నాను,
పర్లేదు పర్లేదు.
నువ్వు అలా చెప్తావు.
ఏడుగురు దాసిల తల్లి ఏడరాళ్లతోనమ్మా శ్రీనివాసుని తల్లి నసల్ల కొట్టేరమ్మా.
అవునవును. ఆహా అవును. దాన్ని తీసుకొస్తాను తిరగ దాన్ని చూస్తే దూరంగా బాబు, మేకపోతలా తీసుకొచ్చావు దాన్ని నువ్వు. కానీ
శివ శివరత్తాల తల్లి కారతన్నాయేనమ్మా సంపే పట్టుకునే తల్లి శ్రీనివాసుడేడబ్బా ఆధారడల్లేడు తల్లి,
నాకు చాలా కోపం. ఎందుకంటే అది సున్ని కంగారు పడకు.
ఆధారడల్లేడు తల్లి.
అవును.
కూతురు పద్మావతి ఈ దారుడొచ్చిందమ్మా.
పత్తం చేయమ్మా.
చెమ్మే తల్లి పూల పన్నదేనమ్మా ముచ్చాల తప్పుడే తల్లి ముసుగారగప్పేనమ్మా.
ఓహో ఆహా
తిండి పలహారాల తల్లి మానేసినదేనమ్మా.
అద్దె వెనక్కుండు. వెనక బుట్ట
శ్రీనివాసంట తల్లి కలవరిస్తుందే తల్లి.
వెనక్కుండు ఇంకా
ఏయ్
ఇది దెయ్యమో కాదో తల్లి, ఇది దేవరో కాదో అమ్మా.
ఓహో అవును.
యశ్వంత్,
కూతుర పద్మావతి శ్రీనివాస శ్రీనివాస అంట
డాక్టర్
మైకండ వచ్చేస్తుంది, మైకండ వచ్చేస్తుంది,
కలవరిస్తుంది తల్లి.
అమ్మా శ్రీను శ్రీని కలవరిస్తుంది.
ఈడిది మైకండ వచ్చేస్తుంది.
అయ్యి మైకట్
సప్లం.
అమ్మా ఎవరి వల్ల అవలేదా? అమ్మా నా వల్ల అవదే తల్లి.
No no.
నేనెళ్ళి గడియలకమ్మా ఒకలామాదే తల్లి బంగారు బోటోవమ్మా పట్టుకుని వస్తాదా తల్లి.
ఆహా. అర్రే అయ్యయ్యో. ఆహా.
నువ్వు కాదన కూడానమ్మా కళ్యాణం చెయ్యే తల్లి.
అవును. ఆ, ఆ, ఆ.
చెయ్యకపోతేనమ్మా దశమి దశమి నాడ తల్లి.
ఓహో. అవునవును.
ఏకదశి నాడేనమ్మా.
ఆహా.
నిండు పున్నమ నాడ తల్లి.
అర్రే అర్రే అర్రే.
పండుడండల్లోనమ్మా కూతురా పద్మావతిని ఎత్తుకెళ్ళిపోతాడే తల్లో.
ఆ, ఆ, ఆ.
సోదంటే బాగా చెప్పు, ఏమైనా కోరుకుంటే ఇస్తానే తల్లి.
కోరుకుంటే ఇస్తావు తల్లి.
ఇస్తాను.